ధనమేది లేకుండ గుణముతో గెలిచేటి ఎన్నికల్ వచ్చునా ఎన్నడేని. సిరులేవి ఒడ్డక సిద్ధాంత బలముతో ఏ పార్టీ ఎపుడేని ఎన్నికౌనే. కులసూత్రమును బట్టి ఒలవేయకుండగా విలువలన్ పాటించి గెలువగలరే. ప్రాంతీయ ద్వేషమ్ము ప్రాకించకుండగా జగములో ఎన్నికల్ జరుగునెప్పుడు. అప్పుడొత్తురు సజ్జనుల్ హత్తుకొనుచు ఎన్నికలలోన మేమంత ఉన్నమంటూ పోటీ చేయుటలో వారి వాటనడిగి మార్చివేతురు అభివృద్ధి తీరుతెన్ను. మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండ ఓటెట్లా గుద్దుతావు? ఓరి ఎంకన్న దోస్తుగా ఒర్లుబోతు ఒక్క మాటన్న వినవార తిక్కలోడా.